Goshamahal MLA Raja Singh ప్రస్తుతం మాట్లాడుతున్నారు. లైవ్ ద్వారా చూద్దాం.
ఇవాళ లేకపోతే రేపు తెలంగాణలో బీజేపీ గవర్నమెంట్ రావాలి ఆలోచన పెట్టేలో నేను కూడా ఒక వ్యక్తి. ఇవాళ బాధ ఉన్నది, మంచి మూమెంట్ ఉండే. ఇవాళ ఎలక్షన్ జరిగితే బీజేపీ గవర్నమెంట్ వచ్చేట్లాంటి ఒక మంచి మూమెంట్ ఉండే. కానీ మీరేం చేసినారు? బీజేపీని మొత్తం పండబెట్టినారు. ఏ కార్యకర్త ఇవాళ పనిచేయడానికి రెడీ లేరు. దేని గురించి కొద్దిగా ఆలోచన చేయండి. ఓకే, మీరు కమిటీ వేసుకున్నారు కదా, గుడ్, వేయండి, కమిటీ వేసుకున్నారు కదా. ఇప్పుడు నెక్స్ట్ మీ జిల్లాలో కానీ రూరల్లో కానీ ఎట్లా మీరు పార్టీని డెవలప్ చేస్తారు, డెవలప్ అవుతుందా లేదా మీరే చూసుకోవాలి. ఇంకా ఏదైనా మీ మీడియా మిత్రులు క్వశ్చన్స్?
సార్, ఆల్రెడీ కవితకు సంబంధించి పార్టీ నుంచి సస్పెండ్ చేయగానే తెల్లారి నెక్స్ట్ డేనే రాజీనామా చేసింది. మీ మీద కూడా రాజీనామా చేయాలి, పార్టీలో రాజాసింగ్ ఎందుకు మరి ఇంత బయటికి వెళ్ళినా కూడా మా పార్టీ వ్యక్తి కాదు కదా అని చెప్పి ప్రెసిడెంట్ కూడా మాట్లాడుతున్నారు, రాజీనామా చేయాలన్నట్టు డిమాండ్ చేస్తున్నారు. మీరేమన్నా దాని మీద మాట్లాడతారా?
మీరు ఎవరు అడిగేది? నేను రాజీనామా అయ్యాను, పీక్కోండి, ఆన్సర్ దొరికింది. నెక్స్ట్,
మీరేమో
రాజీనామా చేయకుండా రాజాసింగ్ బీజేపీ మీద మాట్లాడే అర్హత లేదనేది చాలా స్పష్టంగా చెప్తున్నారు.
నేను గతంలో కూడా చెప్పినాను,
మీరు గెలిచింది బీజేపీ మీద, బీజేపీ మీద ఎట్లా విమర్శలు చేస్తారు అనేది కూడా.
నేను మా బీజేపీ కార్యకర్తలు గొంతుగా ఇవాళ నేను మాట్లాడుతున్నాను. ఏ రోజు నేను రాజీనామా ఇచ్చినానో ఆ రోజు కూడా చెప్పినా, నేను మా బీజేపీ కార్యకర్త గొంతుగా నేను మాట్లాడతా, బీజేపీలో ఉండని ఉండకపోని. ఇవాళ తప్పులు జరుగుతున్నాయి, దాని గురించే మాట్లాడతా, 100% మాట్లాడతా, దానికి ఎవరు ఆపలేరు.
రాజాసింగ్ బీజేపీలో ఉన్నాడు కాబట్టి ఎమ్మెల్యేగా గెలిచిండు, బయట ఇండిపెండెంట్గా పోటీ చేస్తే గెలవలేడని చెప్తున్నారు.
కిషన్ రెడ్డి గారు నా రాజీనామా ఇవ్వాలి, నేను కూడా రాజీనామా ఇచ్చేస్తా, మళ్ళీ ఒక్కసారి ఎలక్షన్కి వెళ్దాం. మీరు కూడా అక్కడ పార్లమెంట్ సభ్యుడుగా కొట్లాడండి, నేను కూడా ఇండిపెండెంట్గా అక్కడ కొట్లాడతా. మీరు కూడా ఇక్కడ ఇండిపెండెంట్గా ఎమ్మెల్యే కూడా కొట్లాడండి. ఎవరు ఎక్కడి నుంచి గెలుస్తారో చూసుకుందాం.
కిషన్ రెడ్డితో మీకు ఏం సంబంధం సార్? కిషన్ రెడ్డికి దీనికి లింక్ ఏందో ఒకసారి చెప్పండి.
కిషన్ రెడ్డి ఎందుకు?
ఇప్పుడు ఈ మొత్తము దీనికి ప్లానింగ్ మొత్తం మా కిషన్ రెడ్డి గారే నేను అనుకుంటున్నాను. అందుకోసం మా కిషన్ రెడ్డి గారికే అడ్రస్ చేసి చెప్తున్నాను. రామచంద్రరావు గారికి ఫ్రీ హ్యాండ్ ఇవ్వండి, ప్రతి ఒక్క పార్లమెంట్ సభ్యుడికి ఫ్రీ హ్యాండ్ ఇవ్వండి, ప్రతి ఒక్క ఎమ్మెల్యేకి ఫ్రీ హ్యాండ్ ఇవ్వండి.
సార్ రాజసింగ్ గారు,
పార్టీ డెవలప్ చేసుకుంటారు. ఇంకా ఎన్ని సంవత్సరాలు వెనక నుంచి గుంజే కార్యక్రమం చేస్తారు.
సరే మీరు 10 నుండి 12 మంది సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి ఉన్నారని చెప్తారు కదా, దాని వెనక కిషన్ రెడ్డి గారు ఉన్నారన్నారు కదా, సరే ఎవరెవరు పోస్టులు కిషన్ రెడ్డి గారు ఇప్పించారు ఒకసారి చెప్తారా?
ఇప్పుడు
పోస్టులు కిషన్ రెడ్డి వల్ల వచ్చినాయి. ఎవరెవరు?
నేను మీకు ఇప్పుడు కొన్ని లిస్ట్ నేను మీకు ప్రత్యేకంగా సపరేట్ పెట్టిస్తాను. దాంట్లో మీరు ఐడెంటిఫై చేసుకోండి. ఓటర్ ఐడి కార్డు కూడా మీరు సర్వే చేసుకోండి. అసలు ఏ వ్యక్తికి ఎక్కడి నుంచి పోస్ట్ ఇస్తున్నారో, ఆ వ్యక్తి ఎక్కడ ఉంటాడు, ఆ వ్యక్తి ఎన్నిసార్లు జిల్లాకి వెళ్తారు, ఎన్ని సంవత్సరాలు సిటీలో ఉంటారు, ఒక్కసారి మీరు ఎంక్వైరీ చేసుకోండి. నేను మీకు లిస్ట్ పెడతాను.
అంటే బండారు దత్తాత్రేయ గారి కూతురు కూడా కిషన్ రెడ్డి గారే ఇప్పించారు అంటారు కదా.
మీ వెనక ఎవరు ఉన్నారు?
నాయన కాదు, ఎవరు లేరు, ఒక్కడనే ఉన్నారు. గతంలో కూడా ఒక్కడనే, ఏక్ నిరంజన్ రాజాసింగ్ ఎప్పుడైనా ఏక్ నిరంజన్ అప్పుడు కూడా ఉండే, ఇప్పుడు కూడా ఏక్ నిరంజన్ ఉన్నాడు.
మీ మాటల వెనుక ఎవరు ఉన్నారు?
సిటీలో కూడా ఒక్కటే ఎమ్మెల్యే, కానీ మర్యాద లేదు, ఏం చేయాలి?
సార్, మీరు కేంద్ర పార్టీ నుంచి రాజాసింగ్కు కొంత అక్కడ పట్టుంది కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి నేతల్ని కేర్ చేస్తలేరు. ముందు నుంచి కూడా అదే విధంగా ఉన్నారు. ఇప్పుడు కూడా పార్టీ నుంచి పోయినా పార్టీ ఇక్కడ ఉన్న నేతల మీద విమర్శలు చేస్తున్నారు అంటున్నారు కాబట్టి కేంద్రంలో మీ వెనకాల యోగి ఉన్నాడు, అమిత్ షా ఉన్నాడు, అట్లాంటివి వస్తున్నాయి, అదేమన్నా ఉందా?
విమర్శలు నేను ఎప్పుడు చేయలేను. నేను వాళ్ళకి కరెక్ట్ చేయండి, మీరు తప్పు చేస్తున్నారు, నేను ఎప్పుడైనా నేను అదే మాట అన్నాను. కేంద్ర అధికారులు, కేంద్రంలో ఉన్న పెద్దలు, యోగి ఆదిత్యనాథ్ గారు, వాళ్ళందరి ఆశీర్వాదం గతంలో కూడా ఉండే, ఇవాళ కూడా నా పైన ఉంటుంది.